హాయ్ అండి, ఇవాళ నేను వచ్చేసి మీకు ఎండు నెత్తళ్ళను చక్కగా ఫ్రై చేసి చూపించబోతున్నాను అనమాట. ఎండు నెత్తళ్ళను తీసుకొనేసి వాటికి తలలు తీసేసి చక్కగా వాష్ చేసి వీటిని ఫ్రై చేసుకోవడమే అనమాట. అయితే వీటి కోసం ఫ్రై చేసుకోవడం కోసం నేను కాస్త ఆయిల్ వేసి అందులో కరివేపాకు, ఎండుమిరపకాయలు చాలా స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ చేపల్ని ఇందులోకి వేసి వేయిస్తున్నాను. ఇవి ఎక్కువగా టైం పట్టదండి వేగడానికి, జస్ట్ ఒక 2 మినిట్స్లో వేగిపోతాయి ఎండు నెత్తళ్ళు ఫ్రై చేసుకుంటే. ఇలా ఇవైతే మనకు చక్కగా సాంబార్లోను చట్నీలోను ఇలా నంచుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ వీటిల్లో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ బాగా ఉంటాయండోయ్, అందుకనేసే చాలా హెల్తీ కూడా. సో ఇప్పుడైతే దీంట్లోకి పసుపు యాడ్ చేసేసాను. సాల్ట్ అయితే నేను ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనకు చేపల్లో ఆల్రెడీ కాస్త ఉప్పు ఉంటుంది. సో అందుకనేసి నేను ఏ సాల్ట్ ఇక్కడ యాడ్ చేయట్లేదు అనమాట. ఇవి చక్కగా బాగా ఫ్రై అయిపోయాయి 2 మినిట్స్లో. ఇక్కడ వెల్లుల్లి, కారపొడి, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ వేసి చక్కగా దీన్ని గ్రైండ్ చేసుకున్నాను. ఈ గ్రైండ్ చేసుకున్నటువంటి ఎల్లిపాయ పొడి ఏదైతే ఉందో ఇందులోకి యాడ్ చేశాను. ఇది కూడా మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్రై అయ్యాయనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అవి వేడి నూనెలో ఆ పౌడర్ని యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకోవడమే అనమాట. ఒక్కసారి వీటిని కలిపేసుకుంటే ఫైనల్గా ఎండు నెత్తళ్ళు ఫ్రై రెడీ అనమాట. కాస్త అలా పప్పు, పచ్చడి, సాంబారు ఏదున్నా కూడా వెళ్ళిపోతుంది. పప్పుచారు అయితే సూపర్ కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయటం మర్చిపోకండి. Please subscribe. Thanks for watching. Bye.